ఈరోజు ఒక దేవాలయాన్ని, గాయత్రి మందిరాన్ని సంబంధించి ఈరోజు ప్రతిష్ఠ చేసుకోవటం, అలాగే ఒక కళ్యాణ మండపాన్ని ఈరోజు కట్టుకొని ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గారికి, జిల్లా పల్నాడు చైర్మన్ గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడున్న బ్రాహ్మణ పెద్దలకు, మహిళా తల్లులందరికీ కూడా ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమం చెప్పినట్టుగా 50 సంవత్సరాల నుంచి చాలామందికి కల, వాళ్ళ కమ్యూనిటీకి ఒక మంచి కళ్యాణ మండపం ఉండాలి, ఒక మంచి ఇది ఉండాలి అని చెప్పి చాలామంది చాలాసార్లు చాలా ప్రభుత్వాలని కానీ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. కానీ దాన్ని దగ్గరుండి స్థలం ఇప్పించడమే, స్థలం ఇప్పించేసేదో మీకు స్థలం ఇచ్చాము, ఇప్పుడు 2009లో మాట ఇస్తే దాదాపు 2 సార్లు, ఒకసారి అనుకోకుండా ప్రతిపక్షం, తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు ప్రతిపక్షం, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మాటని మర్చిపోకుండా ఈరోజు స్థలం ఇచ్చేదో చేతులు దులుపుకోవటం కాకుండా, ఈరోజు స్థలం వేయటమే కాకుండా దాదాపు ఆ కళ్యాణ మండపానికి, ఆ దేవాలయానికి సంబంధించి కూడా ఒక 40 లక్షల రూపాయలు సమకూర్చి ఈరోజు ఒక మంచి కళ్యాణ మండపాన్ని దాదాపు 2 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కూడా ఈరోజు అందించి ఒక మంచి కార్యక్రమాన్ని చేసిన రామకృష్ణని ప్రత్యేకంగా కూడా అభినందిస్తా ఉన్నాను. ఇదే కాకుండా అన్ని వర్గాల వారికి కూడా, ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితుల్లో ఒక పెళ్లి చేయాలంటే ఒక కళ్యాణ మండపంలో ఎంతెంత ఖర్చు అవుతా ఉందో, అలా కాకుండా పేద మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా ఒక ఈ కళ్యాణ మండపంలో చేసుకొని తక్కువ ఖర్చుతో ఒక మంచి కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునే విధంగా కూడా ఈరోజు ఈ కళ్యాణ మండపం దాదాపు 1 కోటి పైగా కూడా కట్టి తీర్చిదిద్దారని చెప్పి ఈరోజు చెప్పడం చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపోహ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇక్కడున్న బ్రాహ్మణ సోదరులకు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తాను, నిజంగా బ్రాహ్మణులకి, బ్రాహ్మణ సోదర కుటుంబాలకి ఏదైనా మంచి చేశారంటే అప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అయితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు పూజారులకు సంబంధించి ఆ రోజు వాళ్ళకి జీతాలు కానీ ఇది చేయటం కానీ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా వాళ్ళు పట్టించుకుంది లేదు, ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే తలకే ప్రతిదీ కూడా ఒక భూతద్దంలో ఈరోజు మీరు అందరూ కూడా చూసారు, దేవాలయాలు కూల్చిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అయితే, ఆ దేవాలయాల్ని పునర్నిర్మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీరు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు అందరు శాసనసభ్యులు కూడా ఈరోజు ఈ ప్రాంతంలో ఈరోజు ఒక మంచి దీన్ని ఇది చేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జగనన్నని, అలాగే రామకృష్ణారెడ్డిని, అలాగే ఎంపీగా పోటీ చేసే అవకాశం నాకు వచ్చింది. మీ అందరి ఆశీస్సులు మాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెల్లూరులో కూడా అనేక సంవత్సరాల నుంచి బ్రాహ్మణులు మాకు ఒక కర్మకృతల భవనం కావాలి, మా ప్రాంతంలో ఎక్కడా కూడా మాకు పేదలు బాడుగుళ్ళల్లో పెట్టుకోలేకపోతా ఉన్నాం, మేము ఇబ్బంది అవుతా ఉందంటే రేపు 2వ తారీఖున మొత్తం 40 లక్షల రూపాయలు వెచ్చించి పూర్తిగా కూడా దాన్ని కట్టి ఓపెన్ చేయబోతా ఉన్నాం 2వ తారీఖున. దాదాపు బాగా మంచి హంగులతో నీట్గా ఎటు చిన్నదో ఇబ్బంది లేకుండా చేస్తాం. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరం కూడా ఈరోజు బ్రాహ్మణులకు కానీ, ఎందుకంటే నిత్యం భగవంతుడికి సేవ చేసుకునే వ్యక్తులు, నిత్యం భగవంతుని ఆరాధనలో ఉన్న వ్యక్తులు, బ్రాహ్మణులకి మంచి చేస్తే ఆ సాక్షాత్ ఆ భగవంతుడికే మనం సేవ చేసుకునే విధంగా ఉంటుందని ఆలోచన చేసే వ్యక్తులు మేమందరం కూడా. అంటే అందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి ఈరోజు దేవాలయం దగ్గర నుంచి కళ్యాణ మండపాన్ని చేసి ఇంత పెద్ద ఎత్తున చేసిన అందరి కూడా మీరు ప్రతి దగ్గరికి ఇదే కాకుండా ఇందాక చెప్పారు, ఇళ్ల స్థలాలు కూడా ఒక ప్రత్యేక అగ్రహారం లాగా బ్రాహ్మణులకి సెపరేట్గా ఉండాలని ఇళ్ల స్థలాలు ఇవ్వటమే. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇందాక పెద్దలందరూ కూడా రేపు ఎంపీ అయితే మాకు ఫండ్ పైనకి ఇవ్వాలని చెప్పి అడిగారు. భగవంతుని దయ వల్ల మీ అందరి ఆశీస్సుల వల్ల నరసరావుపేట ఎంపీగా అయితే మొట్టమొదటిగా అడిగింది మీరే. అది ఎంతైనా కూడా దానిలో సంబంధించి నా ఎంపీ ఫండ్స్లోంచి వచ్చే దాంట్లో అది పైకి మీకు ఎంత ఖర్చు అయినా కూడా అది ఇచ్చేదానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఇస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఈరోజు నన్ను పిలిచి మంచి కార్యక్రమంలో దేవాలయం కార్యక్రమం, కళ్యాణ మండపం కార్యక్రమంలో పాల్గొనేదానికి అవకాశం ఇచ్చిన పెద్దలు ఎమ్మెల్యే గారికి, బ్రాహ్మణ సమైక్యకు కూడా పేరు పేరున సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.